హాయ్ ఫ్రెండ్స్, 29/6/2024 శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని విభాగాలకు సంబంధించి ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. ఆ ఇన్ఛార్జీల పేర్లు కూడా చూడండి. నిఘా విభాగం ఇంటెలిజెన్స్ బ్యూరో అధిపతిగా మహేష్ చంద్ర లడ్డాను నియమించడం జరిగింది. అదేవిధంగా సిఐడి విభాగాధిపతిగా, సిఐడి abbreviation crime investigation department, CID విభాగాధిపతిగా రవిశంకర్ ఐఎన్ఆర్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో డీజీపీగా అతుల్ సింగ్ని నియమించడం జరిగింది. వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. ఆయుధ స్వావలంబన కోసం అని చెప్పి ఆయుధాలని స్వదేశంగా తయారు చేయటం ద్వారా భారతదేశానికి రక్షణ పరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా భారతదేశం ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. ఇందులో భారతదేశానికి ఆయుధాలు తయారు చేసే వాటిల్లో ముఖ్యమైన సంస్థలు ఒకసారి చూడండి. హెచ్ఏఎల్ ఎబ్రివేషన్ అడుగుతాడు, హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్. అదేవిధంగా BEL Bharat electronics limited, BDL Bharat dynamics limited, BEML Bharat earth movers limited. ఈ వెబ్రివేషన్స్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. భారతదేశం ఎన్ని దేశాలకు ఆయుధాలను ఎగుమతి చేస్తుంది అని అడుగుతాడు. భారతదేశం ప్రస్తుతం 75 దేశాలకు ఆయుధాలను ఎగుమతి చేస్తుంది. అందులో ఆర్మేనియాకి ఇటీవల కాలంలో క్షిపణులను సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మోస్ క్షిపణులను ఫిలిప్పీన్స్ కూడా ఎగుమతి చేసింది భారతదేశం. ఇంపార్టెంట్ ఇది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత రక్షణ ఎగుమతుల విలువ ఎంత అని అడుగుతాడు. 21,083 కోట్లు. గుర్తుపెట్టుకోండి, ఫిగర్ ఇంపార్టెంట్. జన విస్ఫోటం సమస్యలకు మూలం అని చెప్పి జనాభా పెరుగుదల వలన వివిధ రకాలమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. ఇందులో ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రజారోగ్యానికి చేటు కృత్రిమ రంగులు అని చెప్పి మనం తినే మార్కెట్లో మనం తినేటటువంటి ప్రతి ఫుడ్లోని రంగులను వేయటం జరుగుతుంది. అంటే పీచు మిఠాయి కానీ, తినే మాంసంలో కానీ, వివిధ పప్పు ధాన్యాలు, ఇలా ఎటువంటి ఆహార పదార్థాన్ని అయినా సరే కల్తీ చేస్తున్నారు, రంగులను పూసి వినియోగదారులను మోసం చేస్తున్నారని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7న ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం 2024 థీమ్ ఏమిటి అని అడుగుతాడు. నా ఆరోగ్యం నా హక్కు. ఇందులో భాగంగా కల్తీ ప్రమాదకర ఆహారాల నుంచి ప్రజలను రక్షించడానికి ఇండియాలో కొన్ని చట్టాలు చేయడం జరిగింది. ఆ చట్టాలు ఏ ఏ సంవత్సరాలు చేశారో ఒకసారి చూడండి ఏమేమిటో అన్నది. ఆహార కల్తీ నిరోధక చట్టం 1954లో చేయడం జరిగింది, ఇంపార్టెంట్. ఆహార భద్రతా ప్రమాణాల చట్టం 2006లో చేయడం జరిగింది. అదేవిధంగా ఆహార ఉత్పత్తుల ప్రమాణాలు, ఆహారం రంగు, రుచి, నిల్వ కోసం కలిపే పదార్థాల నియంత్రణ నిబంధనల చట్టం 2011లో చేయడం జరిగింది. ఇంపార్టెంట్ ఈ చట్టాలు. ఇంధన భద్రతే అజెండా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో పర్యావరణ పరిరక్షణ నిబద్ధతను చాటుతూ 2070 నాటికి కర్బన ఉద్గారాల్లో నెట్ జీరో స్థాయిని చేరతామని చెప్పి భారతదేశం ఇటీవల కాలంలో నివేదించడం జరిగింది. కర్బన ఉద్గారాల్లో నెట్ జీరో స్థాయికి చేరతామని చెప్పి భారత్ ఏ సంవత్సరం నాటికి చేరతామని చెప్పి ప్రకటించింది అని అడుగుతాడు, 2070 నాటికి. అందులో భాగంగా 2030 నాటికి 500 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి సామర్థ్యాన్ని చేరాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది భారతదేశం. భారతదేశం 500 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి సామర్థ్యాన్ని చేరుకోవాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి సంవత్సరం ఏది అని అడుగుతాడు, 2030 నాటికి. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ప్రస్తుతం భారతదేశం ఎన్ని గిగావాట్ల విద్యుత్పత్తి సామర్థ్యం ఉంది అని అడుగుతాడు. ప్రస్తుతం భారతదేశం మొత్తం విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 442 గిగావాట్లు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సౌరశక్తి, పవన విద్యుత్తు 2025 నాటికి భారతదేశ పునరుత్పాదక ఇంధన సామర్థ్యం 170 గిగావాట్లకు, ఒక గిగావాట్ ఎంత అని కూడా అడుగుతాడు, 1000 మెగావాట్లు చేరుకుంటుందని ప్రముఖ రేటింగ్ సంస్థ ఇక్రా లోగడ ఇటీవల కాలంలోనే నివేదిక ఇవ్వటం జరిగింది. ఐఎస్ఎస్లో కొద్దిసేపు ఎమర్జెన్సీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. ఐఎస్ఎస్ ఎబ్రివేషన్ ఏంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషను. ఇందులో ఇటీవల కాలంలోనే చిన్న సాంకేతిక ప్రాబ్లం వలన ఎమర్జెన్సీని విధించడం జరిగింది. ఇందులో ప్రజెంట్ భారత సంతతికి చెందినటువంటి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఉన్నారు ప్రజెంట్ ఈ ఐఎస్ఎస్లో. ఈ ఇటీవల కాలంలోనే ఈ ఐఎస్ఎస్లోకి ఈ సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు వెళ్ళటం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో ఐఎస్ఎస్లోకి వెళ్ళినటువంటి వ్యామగోములు ఎవరు అని అడుగుతాడు, సునీత విలియమ్స్, బుచ్ విల్మోరు. ఎందుకు ఎమర్జెన్సీ విధించారు అని అడుగుతాడు. ఐఎస్ఎస్కు దగ్గరగా ఒక ఉపగ్రహం ముక్కలయ్యి శకలాలు విడుదల చేసినట్లుగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా గుర్తించడం జరిగింది. దీని గురించి ఆ శకలాల వలన ఈ ఐఎస్ఎస్కి ఏదైనా ప్రమాదం జరిగి వీళ్ళకి ఎటువంటి ప్రమాదం అన్నా జరగచ్చు అని చెప్పి వీళ్ళని ఒక ప్రత్యేకమైనటువంటి క్యాప్సూల్లోకి పంపించడం కూడా జరిగింది ఐఎస్ఎస్లోకి. నాసా వెబ్రివేషన్ అడుగుతాడు, National Aeronautic and Space Administration. National Aeronautics and Space Administration important ఇది. నాసాని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అని అడుగుతాడు, 1958 జూలై 29. కొత్త నేర న్యాయ చట్టాలపై ఒకటిన పోలీస్ స్టేషన్లో ప్రత్యేక కార్యక్రమాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్రం ఇటీవల కాలంలోనే 2003లో కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి, భారతదేశం కొత్త నేర న్యాయ చట్టాలని 2003లో ఒక చట్టం చేసింది, 3 చట్టాలకు సంబంధించి. ఆ చట్టాలని 2024 జూలై 1 నుంచి 2024 జూలై 1 నుంచి ఆ 3 చట్టాలు అమలు చేస్తున్నారు. ఆ 3 చట్టాలు అమలు చేస్తున్న భాగంగా 17,500 పోలీస్ స్టేషన్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇందులో మహిళలకు, యువతకు, విద్యార్థులకు కొత్త చట్టాల్లోని కీలక అంశాలపై అవగాహన కల్పించాలని చెప్పి ఈ స్టేషన్లో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎన్ని పోలీస్ స్టేషన్లో ప్రత్యేకమైన కార్యక్రమం నిర్వహించారు అని అడుగుతాడు. 17,500 పోలీస్ స్టేషన్లు. ఆ 3 చట్టాలు ఏంటన్నది ఒకసారి చూడండి. బ్రిటిష్ పాలన నాటి IPC, CrPC, Indian evidence act స్థానంలో ఈ కొత్త నేర న్యాయ చట్టాలని తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియము. ఈ 3 చట్టాలని జూలై 1 నుంచి 2024 జూలై 1 నుంచి అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఎప్పుడు చేశారంటే చట్టం, ఈ 3 చట్టాలు ఎప్పుడు చేశారంటే 2023. విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా విక్రమ్ మిస్రీ నియామకం. ఇటీవల కాలంలో విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా ఎవరిని నియమించారు అని అడుగుతాడు. విక్రమ్ మిస్రీ. అణు సామర్థ్య స్వల్ప మధ్యశ్రేణి క్షిపణులను తయారు చేస్తామని చెప్పి రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ తెలపడం జరిగింది. వీటికి సంబంధించి 1987లో అమెరికాకి రష్యాకి మధ్య ఇంటర్మీడియట్ రేంజ్ న్యూక్లియర్ ఫోర్సెస్ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం, ఈ ఒప్పందం ప్రకారము స్వల్ప మధ్యశ్రేణి అణుక్షిపణులను ధ్వంసం చేయాలి అని చెప్పి ఈ ఒప్పందం తెలుపుతుంది. కానీ అమెరికా ఈ ఒప్పందాన్ని అధిగమించి ఈ క్షిపణులను తయారు చేస్తుంది, ఈ అణుక్షిపణులను తయారు చేస్తుందని చెప్పి రష్యా ఆ ఒప్పందం ప్రకారంగా మేము కూడా తయారు చేస్తామని చెప్పి మళ్ళీ పుతిన్ చెప్పడం జరుగుతుంది. అమెరికా కూడా తప్పింది, మేము కూడా ఈ స్వల్ప మధ్యశ్రేణి అణు క్షిపణులను తయారు చేస్తామని చెప్పి తెలపడం జరుగుతుంది. ఇందులో important intermediate range nuclear forces ఒప్పందం ఏ రెండు దేశాల మధ్య జరిగింది అని అడుగుతాడు. ఏ రెండు దేశాల మధ్య సంబంధించింది అని అడుగుతాడు. America, Russia. Champion క్రీడల విషయానికి వస్తే ముఖ్యమైన విషయాలు, ఒక్కరోజే 525 పరుగులు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది ప్రజెంట్ మహిళల క్రికెట్లో ఇండియాకి సౌత్ ఆఫ్రికాకి మహిళల టెస్ట్ మ్యాచ్ క్రికెట్ జరుగుతుంది. ఇందులో భాగంగా భారత మహిళల క్రికెట్ జట్టు ఒక్క రోజులోనే 525 పరుగులు చేసి ఒక ఇన్నింగ్స్, మొదటి ఇన్నింగ్స్ మొదటి రోజు 525 పరుగులు చేసి ఒక ప్రపంచ రికార్డుని క్రియేట్ చేయడం జరిగింది. అది ఏమిటంటే దక్షిణాఫ్రికాతో టెస్ట్లో తొలి రోజు భారత్ చేసినటువంటి స్కోరు ఇది. టెస్ట్ క్రికెట్ పురుషులు మరియు స్త్రీలు కలిపి, పురుషులకి స్త్రీలకి కలిపి చరిత్రలోనే మొదటి రోజు అత్యధిక పరుగులు చేసినటువంటి జట్టుగా భారత మహిళల జట్టు నిలిచింది.
ఎంత స్కోరు అని అడుగుతాడు. 525 పరుగులు కొట్టి ప్రపంచ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రికార్డు ఎవరి పేరు మీద ఉందంటే 89 ఏళ్ల రికార్డు అయినటువంటి 1935లో న్యూజిలాండ్ ఇంగ్లాండ్ పైన 431 పరుగులు చేసింది మొదటి రోజు. కానీ ప్రజెంట్ భారతదేశం మహిళల క్రికెట్ టీము 525 పరుగులు చేయడం జరిగింది. ఈ రికార్డుని క్రియేట్ చేయడం జరిగింది. గోల్ఫ్లో కేయకు టైటిల్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. తెలుగు అమ్మాయి కేయ కుమార్ సత్తా చాటింది. ఇండోనేషియా బాలిలో జరిగిన అంతర్జాతీయ జూనియర్ గోల్ఫ్ ఛాంపియన్షిప్లో ఈ విశాఖపట్నం అమ్మాయి టైటిల్ కైవసం చేసుకుంది. 2024 అంతర్జాతీయ జూనియర్ గోల్ఫ్ ఛాంపియన్షిప్ నెగ్గినటువంటి తెలుగు అమ్మాయి పేరేంటి అని అడుగుతాడు. కేయ కుమార్.